M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర సీఎం గారిని ఏదైతే బాల్క సుమను అనుచిత వ్యాఖ్యలకు సీఎం రేవంత్ రెడ్డి గారిని అవమానించడం జరిగింది. బాల్క సుమన్ గారు, మీరు దళిత నాయకుడివి, నేను ఎస్టీసీఎల్ నిర్మల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకుని బాణావత్ గోవింద్ నాయక్ మాట్లాడుతున్నా. రేవంత్ రెడ్డి గారిని విమర్శించే స్థాయికి నువ్వు దిగజారబడ్డావంటే నువ్వెంత వాడివో మాకు తెలిసిపోయింది. ఇప్పుడు గతంలో కేసీఆర్ దగ్గర హరీష్ రావు కానీ కేటీఆర్ రావు కానీ వారి దగ్గర నువ్వు చెప్పులు మోస్తూ నీళ్లు మోస్తూ వాళ్ళకు కళ్ళు తాగడానికి పెగ్గులు పోసుకుంటా పనికి రాని వాడివి నువ్వు. మా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని విమర్శ స్థాయికి చేరబడ్డావంటే ఖబర్దార్ బాల్క సుమన్ గారు, నువ్వు మా దళిత నాయకుడు అని చెప్పేసి, ఉద్యమ నాయకుడు అని చెప్పేసి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో క్యాంపస్లో పనిచే నువ్వు చదువుకున్న టైంలో నీకు అవకాశం మేము ఆదివాసులము కానీ, గిరిజనులము కానీ, మైనార్టీలము కానీ, బీసీ వాళ్ళము కానీ అందరూ మిమ్మలను మేము నీకు ఒక స్థాయికి తీసుకువెళితే నువ్వు పది సంవత్సరాలలో మా ఆదివాసులకు, మా గిరిజనులకు, మా మైనార్టీలకు, బీసీ వాళ్ళకు పది సంవత్సరాలలో ఉద్యోగులు ఉద్యోగుల గురించి కానీ నిరుద్యోగుల గురించి కానీ మాట్లాడి నువ్వు వాడకావు. ఇప్పుడు మా తెలంగాణ సీఎం గురించి మాట్లాడే స్థాయికి జర దిగజారిపడ్డావు బిడ్డ. రేపు నిన్ను తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కానీ తిరగ తిరగనీయమని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. ఒకటే, రేపు తెలంగాణ సీఎం మా రేవంత్ రెడ్డి గారిని నువ్వు కానీ నీ పార్టీ వారు కానీ ఎవరైనా కానీ అవమానపరిస్తే వదిలిపెట్టేది లే బిడ్డలే అని చెప్పేసి నిన్ను ఖబర్దార్ చెప్తూ, రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ, బీజేపీ అంటేనే బీఆర్ఎస్, బీఆర్ఎస్ చెప్పి వారికి మీరు తొత్తులై మారిన ముండా కొడుకులారా, రేపు రేవంత్ రెడ్డి గారిని క్షమాపణ చెప్పని ఎడల మిమ్ములను బొంద పెడతాము. రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని మేము గెలిపించుకుంటామని చెప్పేసి మిమ్ములను మేము హెచ్చరిస్తూ, అదేవిధంగా రేపు రాహుల్ గాంధీ పీఎం కావడానికి మేము ప్రయత్నిస్తాము. అదేవిధంగా ఇక్కడ ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఆరు గ్యారెంటీల అమలులో కూడా అన్నీ రెండు మూడు ఇప్పుడు ఇప్పటికైంది, రేపు రెండు ఆరు గ్యారెంటీలలో రెండు అమలవుతున్నది. ఈ మిగతా ఆరు గ్యారెంటీలు రేవంత్ రెడ్డి ఆల్రెడీ స్పష్టంగా మంత్రివర్గంకు క్యాబినెట్లో మాట్లాడి తొందరలోనే పరిష్కారం చేస్తున్నాడని చెప్పి హెచ్చరిస్తూ, మీరైతే ఏదైతే రేవంత్ రెడ్డి మీరు బీఆర్ఎస్ ప్రభుత్వ గుండల్లారా, కేటీఆరే కావచ్చు, సీఎం కేసీఆరే కావచ్చు, నువ్వెంత వాడివి మా ముంగట, నిన్ను ఒకటే చెప్తున్నాం, రేపు సీఎం రేవంత్ రెడ్డి గారిని కాళ్ళు క్షమ మొక్కేదాకా నిన్ను వదిలిపెట్టమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. బాల్క సుమన్, నీకు పదిసార్ల ప్రభుత్వంలో మా ఆదివాసులు కానీ గిరిజనులు కానీ దళితుల పట్ల ఎంతమంది అమ్మాయిల మీద అగేత్తాలు జరిగినప్పటికీ నువ్వు మాట్లాడి ముండకొడుకు ఈరోజు తెలంగాణ సీఎం గారిని విమర్శించే స్థాయికి చేరబడ్డావంటే మా గిరిజనులు, మా ఆదివాసులు, మా దళితుల మీద నీకు ఉన్న ప్రేమను మేము నిన్ను బొందపెట్టేదాకా వదలమని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. బాల్క సుమన్ గారు ఏదైతే గత ప పది సంవత్సరాల ప్రభుత్వంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో నువ్వు పనిచేసినావు, ఆ కేసీఆర్ గారికి అయితే తెలియదు, కేటీఆర్ అయితే తెలియదు, వాళ్ళైతే దూర దూర అహంకారంతో పనిచేసిరు. నువ్వు ఒక మా దళిత బిడ్డవి, మా ఆదివాసీ బిడ్డవి, మా గిరిజన బిడ్డవి అని చెప్పేసి నిన్ను పబ్బం కడితే నువ్వు మమ్మలను ఇంత ఇప్పుడు మా తెలంగాణ రేవంత్ రెడ్డి సీఎం గారు తిట్టేంత స్థాయికి దిగజారంటే నువ్వు ఎంత వాడివో మాకు తెలిసిపోయింది. ఇప్పుడు నిన్ను కాదు, నీ కేసీఆర్ని కాదు, ఎవరిని కూడా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరిని తిరగని అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.